Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. చాలా మంచిది మీరందరూ వచ్చినందుకు, దేవుని మాటలు విన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు మన అంశం, ధ్యానాంశం, స్వస్థపరిచే దేవుడు నాలోనే ఉన్నాడు. నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అందరిలో, క్రైస్తవులందరిలోనూ ఉన్నాడు. స్వస్థపరిచే దేవుడు మనలో ఉన్నాడనేది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. నేను ఒక వాక్యం చదువుతాను, మీరు దయచేసి పరిశుద్ధ గ్రంథం ఉన్నవాళ్ళు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిసి ఉన్నాయి, చదువుదాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేనూ ఊహించు వాటికంటేనూ అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములకు సదాకాలము మహిమ కలుగును గాక. నేను ఈ వాక్యాన్ని రోజు చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాను. మీరు కూడా సాధ్యమైతే మీరు కూడా చెప్పుకుంటూ ఉండండి. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములకు సదాకాలము మహిమ కలుగునుగాక. దీని అర్థం ఏంటంటే, మనలో కార్యసాధకమైన దేవుని శక్తి అంటే దేవుడే కార్యసాధకం చేసే దేవుడే మనలో ఉన్నాడు అనేది గమనించాలి. ఆయన మనకు సప్లయరు, మనం డిస్ట్రిబ్యూటర్సం. మనము మన దగ్గర నుండి మన ఆత్మలోనే కార్యసాధకమైన దేవుని శక్తి ఉన్నది. ఎప్పుడైతే దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి, మన ఆత్మను పరిశుద్ధపరిచి, మన ఆత్మను బ్రతికించి పరిశుద్ధాత్మతో కలిపి మన శరీరములో ఉంచాడో ఆ రోజు నుంచి మనలో కార్యసాధకమైన దేవుని శక్తి ఉన్నది. చెప్పండి, నాలో కార్యసాధకమైన దేవుని శక్తి ఉన్నది. యేసు ప్రభు వారు అందుకే ఆయన సిలువెక్కక ముందే చెప్పిన మాట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, నేను చేయు క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. కాబట్టి యేసు ప్రభు వారిలో ఉన్న శక్తి అంతా కూడా ఇప్పుడు పరిశుద్ధాత్మ రూపంలో మనలో కూడా ఉన్నది. నాలో, నా శరీరములో, నా ఆత్మలో, నా ఆత్మలో ఉన్నదని చెప్పండి. నా ఆత్మలో దేవుని శక్తి ఉన్నది. నా ఆత్మలో దేవుని శక్తి ఉన్నది.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేనో ఊహించు వాటికంటేనో అత్యధికంగా చేసే శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములకు సదాకాలము మహిమ కలుగునుగాక. సో ఈ శక్తిని మన శరీరానికి వాడుకోవచ్చు. ఎవరికి కావాలంటే వాళ్ళకు కూడా మనం సప్లై చేయొచ్చు. మనం సప్లై చేయటానికే ఈ శక్తిని మనలో ఉంచారు ప్రభువు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఆనాడు యేసు ప్రభువు మీద ఉన్న ప్రభావము ఇప్పుడు మనలో కూడా ఉన్నది. చెప్పండి, యేసు ప్రభువులో స్వస్థపరచుటకు ఆయనలో ప్రభావం ఉండెను, స్వస్థపరచు శక్తి ఆయన ఉండెనని రాయబడిన ప్రకారం యేసు ప్రభువులో ఉన్న స్వస్థతా శక్తి మరి మనలో కూడా ఉంది. కార్యసాధకమైన దేవుని శక్తి అంటే యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా పొందుకున్న శక్తి అంతా కూడా ఇప్పుడు మనం కూడా పరిశుద్ధాత్మ ద్వారా పొందుకుని ఉన్నాము. మనలో ఉన్న కార్యసాధకమైన దేవుని శక్తి మన శరీరాన్ని స్వస్థపరచుండెను. ఆటోమేటిక్ చెప్పండి, ఆటోమేటిక్గా నా శరీరానికి స్వస్థత నా ఆత్మలో నుండి ప్రవహించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాలోనున్న శక్తి, నా ఆత్మలో ఉన్న శక్తి నా శరీరములో ఎక్కడ అవసరమైతే అక్కడికి ప్రవహించుచున్నది. సిలువలోనే యేసు ప్రభు వారు సిలువ శక్తి ద్వారా నాకు కార్యసాధకమైన దేవుని శక్తిని ప్రసాదించారు. నాలోనే, నా ఆత్మలోనే కార్యసాధకమైన దేవుని శక్తి ఉంది. ఆ శక్తి నా శరీరాన్ని ఎప్పుడూ కూడా స్వస్థపరుస్తూనే ఉంటుంది. అనారోగ్యం అనేది రానే రాదు. కాబట్టి నాకు అనారోగ్యం రాదు. నేను ఎవరికి ప్రార్థన చేస్తే వాళ్ళకు కూడా స్వస్థత కలుగుతుంది. అందుకే యేసు ప్రభు వారు నాకు వరం ఇచ్చారు. ఏమని ఇచ్చారు? నా యందు విశ్వాసముంచువాడు నేను చేయు క్రియలు చేయును, వాటికంటే మరి గొప్పవి కూడా అతడు చేయనని వాగ్దానము, వరము ఉంది నాకు. కాబట్టి మనలో కార్యసాధకమైన దేవుని శక్తి ఎవరినైనా ఆదరించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకి యేసు ప్రభు ఆత్మ మనలోకి వచ్చేసి ఉన్నారు. మనమే అందరినీ ఆదుకోవచ్చు. మనమే ఆదుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయన కార్యాలు మనం చూడాలంటే మనం అందరికంటే తగ్గి ఉండాలి. భక్త్ సింగ్ గారు చెప్పారు ఒకసారి, నేను ఈ ఈ లోకములో ఉన్న ఆ దరిద్రులందరికంటే నేను తక్కువ అన్నాడు. భక్త్ సింగ్ గారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుని మనం లోబడాలి. ఈ లోకములో ఉన్న మనుషులందరికంటే కూడా నేను లీస్ట్ వాడిని, ఆఖరి వాడిని అన్నాడు. అలాగే మనం కూడా తగ్గించుకొని ఎక్కడా కూడా మించి మాట్లాడకూడదు. ఎందుకంటే యేసు ప్రభు నాతో ఉన్నాడు, యేసు ప్రభు నాతో ఉన్నాడు. అబద్ధం ఆడటం, మోసం చేయడమే కాదు, అవి మానేసాము, దేవునికి స్తోత్రం. అంతా కాదు, ఇంకా మనం తగ్గించుకొని ఆత్మలో దీనులై ఉండుట మనం నేర్చుకుంటే మనకి కార్యాలన్నీ కూడా సాధ్యమే. స్వస్థశక్తి నాలోనే ఉన్నది. చెప్పండి, స్వస్థతాశక్తి స్వస్థశక్తి ఎక్కడో లేదు, స్వస్థశక్తి నాలోనే ఉన్నది. స్వస్థశక్తి నాలోనే ఉన్నది. నేను ఎవరికి కావాలనుకుంటే వారికి స్వస్థశక్తి స్వస్థత ఇవ్వగలను. ఎవరికి కావాలంటే వాళ్ళ దెయ్యాల్ని వెళ్ళగొట్టగలను. నాలో ఉన్న స్వస్థశక్తి, కార్యసాధకమైన దేవుని శక్తి మన ప్రదర్శన, మన సహోదరులను ఎవరినైనా విడిపించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇదందరూ కూడా మీరందరూ గమనించి, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ స్వస్థ శక్తిని మీరు వాడుకోవాలని మనవి చేస్తున్నా. ఈ స్వస్థ శక్తి నీలోనే ఉంది, నువ్వు ఎవరినో బా ప్రాధేయపడవసరంలా. చాలామంది క్రైస్తవులు చర్చిలో నేను చూస్తూ ఉంటాను పాస్టర్గా, వాళ్ళందరినీ స్వస్థపరచు ప్రభువా అని వరుసనే ప్రార్థన చేస్తేనే సాటిస్ఫై అవుతారు. ఎవరి పేరన్నా మర్చిపోతే వాళ్ళు ఇక చర్చికి రావటమే మానేస్తారు. అది అసలు తప్పు. స్వస్థపరచమని అడగకూడదు మనం. స్వస్థపరచమని దేవుణ్ణి అడగాల్సిన పని లేదు. ఆ అధికారం నీకే ఇచ్చాడు. ఎప్పుడైతే నువ్వు అధికారాన్ని వాడేవో అప్పుడు నువ్వు కుమారుడు అవుతావు, కానీ మరి నువ్వు పరాయివాడు కావు. స్వస్థపరచమని నువ్వు దేవుణ్ణి అడిగావంటే నువ్వు పరాయివాడు అవుతావు. కాబట్టి స్వస్థత నీలోనే ఉంది. నువ్వు దేవుని కుమారుడు అని రుజువు చేసుకో. ఇక నుంచి నీ స్వస్థత నువ్వు వాడుకో, అందరికీ ఇవ్వు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, మా ప్రియులు అర్థం చేసుకొని ఈ మాటల ద్వారా ఆదరణ పొందడానికి, బలం పొందడానికి, స్వతంత్రులు అవడానికి కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. Praise lord.